అరే, ఈ రోజన్న కాస్త త్వరగా లేవరా.
అప్పుడేనా? టైం ఎంతైందమ్మా?
ఈ రోజు పండుగరా, త్వరగా ఫ్రెష్ అయ్యిరా, సరేనా? వింటున్నావా?
సరేలే, వస్తున్నా పద.
అరే, షాప్కి వెళ్ళి మరియు ఈ లిస్ట్లో ఉన్నవేద సుకురా, ఫాస్ట్గా వెళ్ళు, పూజకి లేట్ అవుతుంది.
వెళ్తాను కానీ అసలు ఏంటమ్మా ఈరోజు ప్రత్యేకత?
అదా, ఇలారా చెప్తా. మంచి ప్రశ్న అడిగావు. హిందువుల తొలి పండుగ తొలి ఏకాదశి. ఈ పర్వదినంతోనే మన పండగలు మొదలవుతాయి. వరుసగా వినాయక చవితి, దసరా, దీపావళి, సంక్రాంతి పండగలు వస్తాయి. హైందవ సంస్కృతిలో తొలి ఏకాదశికి విశేష స్థానముంది. దీన్ని శయనైకాదశి అని, హరివాసరం, పేలాల పండగ అని కూడా పిలుస్తారు. ఒక ఏడాదిలో ఇరవై నాలుగు ఏకాదశుల్లో వస్తాయి. వీటిలో ఆషాఢ్ శుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశిగా గా పిలుస్తారు. పురాణాల ప్రకారం శ్రీమహావిష్ణువు క్షీరసాగరంలో శేషతల్పంపై నాలుగు నెలల పాటు శయనిస్తాడు. అక్టోబర్ లేదా నవంబర్ నెలల్లో వచ్చే ప్రబోధిని ఏకాదశి ఆయన తిరిగి మేల్కొంటాడు. తొలి ఏకాదశి నాడు పేలాల పిండిని తప్పక తినాలని పెద్దలు చెబుతారు. పేలాలు పితృదేవతలకు ఎంతో ఇష్టమైనవి. అంతేకాకుండా మనకు జన్మనిచ్చిన పూర్వీకులను పండగ రోజున గుర్తు చేసుకోవడం మన బాధ్యత. వాతావరణ పరిస్థితుల్లో మార్పు వచ్చే కాలం కాబట్టి మన శరీరం ఆరోగ్యపరంగా అనేక మార్పులకు లోనవుతుంది. గ్రీష్మ ఋతువు ముగిసిన తర్వాత వర్ష ఋతువు ప్రారంభమయ్యే కాలంలో ఉష్ణోగ్రతలు ఒక్కసారిగా పడిపోతాయి. ఈ సమయంలో శరీరానికి పేలాల పిండి వేడిని కలగజేస్తుంది. అందువల్ల ఈ రోజున ఆలయాల్లో, ఇళ్లలో పేలాల పిండిని ప్రసాదంగా పంచడం ఆనవాయితీగా వస్తోంది.
చాలా బాగా అర్థం అయింది అమ్మా.